పంట పొలాలను ఆశించే చీడ పురుగుల నివారణకు Delta Things Private Limited company నూతన టెక్నాలజీని ఉపయోగించి చక్కని పరికరాన్ని రూపొందించింది. రసాయనాల అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో పురుగులను నివారించేలా సోలార్తో పనిచేసే దీపపు ఎర పరికరాన్ని రైతులకు పరిచయం చేసింది. నిజానికి పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగుల మందులను ఎక్కువ మోతాదులో వినియోగిస్తున్నారు. వీటి ప్రభావం పెద్దగా కనిపించకపోగా రైతులపై ఆర్థిక భారం పడుతుంది. అంతేకాదు, ఆహార ఉత్పత్తులపై విపరీతమైన రసాయనాలు పేరుకుపోయి వినియోగదారుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతున్నాయి. ఈ క్రమంలో అందుబాటులోకి వచ్చిన ఈ సోలార్ లైట్ ట్రాపర్లు చీడ పురుగుల పని పట్టడంతో పాటు సాగు ఖర్చులు తగ్గుతున్నాయని ఖమ్మం జిల్లా కుంజర్ల మండలం బస్వపురం గ్రామానికి చెందిన రైతు కోటయ్య తన అనుభవపూర్వకంగా తెలియజేశారు. పరికరం పనితీరు ఏ విధంగా ఉంది, ఈ సోలార్ ట్రాపర్తో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయో రైతు కోటయ్యతో మా ఖమ్మం జిల్లా ప్రతినిధి ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించడానికి మార్కెట్లోకి ఒక కొత్త పరికరం రావడం జరిగింది. Delta Thing Private Limited company ద్వారా కూడా ఈ సోలార్ లైట్ ఒక ఇన్స్ట్రుమెంట్ కూడా రావడం జరిగింది. అయితే దీంతో కూడా రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటే తమ పంట పొలాలకు కూడా ఈ ఇన్స్ట్రుమెంట్ శ్రీరామ రక్షగా కూడా నిలుస్తుంది అని చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనము ఖమ్మం జిల్లాలోని బస్వాపురం గ్రామం కోటయ్య గారితో ఉన్నాము, రైతు కోటయ్య గారితో ఉన్నాము. మనం మాట్లాడదాం అసలు ఈ సోలార్ లైట్కి సంబంధించి పురుగులు కూడా అంటే ఎలా వీటిని అణచివేయచ్చు అనేది కూడా మనం రైతు గారిని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి, అంటే మెయిన్గా ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మీకు ఎలాంటి లాభాలు ఉన్నాయి?
చాలా గొప్ప లాభాలు ఉన్నాయండి. డెల్టా థింగ్స్ వారికి వచ్చేసి మేము చాలా రైతు వారీగా వచ్చేసి మేము చాలా చాలా రుణపడి ఉన్నట్టండి. అంత ప్రయోజనకారిగా ఉందండి. పురుగులు అసలు ఎన్ని రకాల పురుగులు, రెక్కల పురుగులు, ఎన్ని రకాల రెక్కల పురుగులు వచ్చి అందులో పడి చనిపోతున్నాయంటే చాలా గొప్పగా జరుగుతుంది. తర్వాత వచ్చేసి దీనివల్ల వచ్చేసి ఇన్ని రకాల పురుగులన్నీ పడి చనిపోతున్నాయి కదా, దీనికి సస్యరక్షణ కోసం వచ్చేసి పై మందులు కొట్టవలసిన అవసరాలు, కషాయాలు కొట్టవలసిన అవసరాలు అట్లా ఏమి లేకుండా తగ్గిపోతుందండి. చాలా తగ్గుతున్నట్లు లెక్క. 65-70 ఇంకా కాస్త అటు ఇటుగా కూడా తగ్గుతుందన్నట్లుగా నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అంటే ఎంత ఖరీదు ఉన్నది ఇది, దీన్ని ఎలా ఉపయోగించవచ్చు?
దీని ఖరీదు 4000 రూపాయలండి. దీన్ని మామూలుగా వచ్చేసి సింపుల్గా తయారు చేసుకోవడంలో వచ్చేసి 4 కర్రల బాతి దాని మీద పెట్టుకొని ఒక పైరు మీద వచ్చేసి ఒక్క అడుగు ఎత్తు ఉండేటట్టుగా దాన్ని అరేంజ్మెంట్ చేసుకుంటే దానిలోకి సాయంత్రం 6 తర్వాత చీకటి పడ్డ తర్వాత వచ్చేసి ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. కొద్ది సమయం తర్వాత ఏదో ఒక సమయంలో 10 గంటల లోపల ఈ రెక్కల పురుగులన్నీ వచ్చి దానికి అట్రాక్ట్ అయ్యి దాని చుట్టూరా తిరుగుతూ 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 నీళ్ళలో పడి చనిపోతాయి. ఆ నీళ్ళలో వచ్చేసి సర్ఫ్ పొడి కానీ లేకపోతే షాంపూ ప్యాకెట్లు కానీ కలిపి అందులో వదిలిపెడితే పురుగులు పడ్డాయి. కొద్దిసేపు అవి లోపల లోపల నీళ్ళలో తిరుగుతున్నా కూడాను తర్వాత చనిపోతున్నాయండి. అట్లాగా
అంటే ఈ ఎన్ని ఎకరాల పొలం మీరు సాగు చేస్తున్నారు? అంటే ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెట్టారు?
మేము 4 ఎకరాల పొలం అండి. 4 ఎకరాల పొలానికి 4 దేవాలయని అనుకున్నాంలే కానీ అప్పట్లో వచ్చేసి మా కజిన్ బ్రదర్ వాళ్ళ అబ్బాయి ఒక 3, నేను ఒక 3, మొత్తం 6 ఒకేసారి వచ్చాయి. మా ఊరి దగ్గర నుంచి నేను తీసుకొని పెట్టుకోవడానికి దగ్గర దగ్గర వచ్చి నెల 10 రోజులు అట్లా కొద్దిగా అటో ఇటో అయిందండి. సరిగా వాడు మళ్ళీ 3 తెప్పించుకున్నాడు. మా 3గానే ఉన్నాయి, మేము తెప్పిద్దాం తెప్పిద్దాం ఇంకో 2-3 తెచ్చుకోవాలి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. కొద్దిగా అదనంగా ప్రయోజనం ఉంటుందనే ఆలోచనతో సరే తెప్పించుకుంటాం, తప్పనిసరిగా తెప్పించుకుంటాము.
అంటే ఈ పరికరం లేనప్పుడు ఈ పురుగులతో మీరు ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు?
అప్పు చాలా ఎన్ని మందులు కొట్టాల్సి వచ్చేదో, ఎన్ని అసలు మామూలు కాదండి. ఆ రైతు అది కొట్టి ఆ మందు కొట్టాడంటే ఆ మందు కొట్టడం, ఇంకో రైతు ఇంకో మందు కొట్టాడంటే ఈ పంటను సంరక్షించుకోవాలనే ఆలోచనతో వచ్చేసి ఆ రకంగా రైతులు స్ప్రేయింగ్ చేసేవాళ్ళండి.
అంటే గతంలో కూడా ఎక్కువగా పొలాలలో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఎక్కువ. అంటే పంటకు వచ్చిన పొలాల్లో కూడా ఈ పురుగుల వల్ల కూడా పంట నాశనం అయ్యే పరిస్థితి నెలకొన్నది కదా. అంటే మీ తోటి రైతులకు కూడా ఏమన్నా చెప్తున్నారా ఇలాంటి?
అవునండి, చెప్తున్నామండి, చెప్తున్నాము. వాళ్ళు కూడా తీసుకొచ్చుకుంటామండి. పక్క పక్క రైతులు అందరం తీసుకొచ్చుకుంటే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు. తెచ్చుకోవడానికి కూడా వాళ్ళు కూడా సన్నద్ధమయ్యారండి. ఇక వాళ్ళకు కూడా మంచి ప్రయోజనం కలిగిద్ది. ఇక అన్ని రకాల చాలా మేలు జరుగుతుంది. స్ప్రేయింగ్ చేయవలసిన కెమికల్ స్ప్రేయింగ్ అయితేమి, కషాయాలు అయితే ఇవి కూడా స్ప్రేయింగ్ చేయటంలో చాలా తక్కువగా జరిగిద్దండి.
అంటే
బోల్డంత డబ్బు ఆదా అవుద్ది దీన్ని ఉపయోగించు.
గతంలో కూడా అంటే ఎలాంటి పరికరం, అంటే ఈ పరికరం రాని ముందు కూడా అంటే స్ప్రే ఎన్ని ఎకరానికి ఎంత స్ప్రే చేసేదండి?
మొత్తం మీద వచ్చేసి కనీసం ఒక 6 నుంచి 8 సార్లు దాకా చేయవలసి వచ్చేదండి. ఇప్పటికీ మా చుట్టుపక్కల వాళ్ళంతా కూడాను 3 సార్లు స్ప్రే చేశారండి. మేమైతే ఇప్పటికి ఒక్కసారి స్ప్రే చేసాం.
ఈ పరికరం గురించి మీ తోటి రైతులకు ఏం చెప్పబోతున్నారు?
దీనివల్ల చాలా గొప్ప ప్రయోజనం ఉంది. కంపెనీ సంగతి ఏది ఎలా ఉన్నా కూడాను డెల్టా కంపెనీ వాళ్ళ మట్టుకు మేము బాగా ఇష్టపడి దానివల్ల మంచి ప్రయోజనం పొందాము. మీరు కూడా తెప్పించడానికి ప్రయత్నించండి. మీ ఆలోచనలో ఉన్న దాని ప్రకారం వచ్చేసి ఇంకా వేరే తీసుకోవద్దనే ఏం కాదులే, కానీ డెల్టా థింగ్స్ వారి మట్టుకి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఏర్పడ్డా కూడా వీటికి ఫోన్ చేస్తే వాళ్ళు దానికి సవరణ చేస్తున్నారు. ఇక ఆ రకంగా చాలా సర్వీస్లో కూడా చాలా అడ్వాంటేజ్ ఇస్తున్నారు.
అంటే ఇది ఎట్లా యూజ్ చేయాలండి?
ఇది మామూలుగా అండి స్టాండ్ లాగా కర్రలతో తయారు చేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత వచ్చేసి సోలార్ లైట్ ప్యానల్ ఉంది కదా, ఇక ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేసి ఈ మిషన్కే ఫిట్ చేసి ఉన్నాయి. దాని కింద వచ్చేసి నీళ్లు ఉండడానికి వచ్చేసి ఒక ట్రే ఒకటి ఉంటుంది. అందులో మూడో వంతు వరకు వచ్చేసి నీళ్లు పోయాల్సి ఉంటుంది. దానిలో సర్ఫ్ కానీ లేకపోతే షాంపూ కానీ అందులో కలిపి ఉండడం మూలాన అందులో పడ్డ ప్రతి పురుగు కూడా చనిపోతుంది అనమాట. ఆ రకంగా చేసుకుంటూ పోతే బోళ్ళంతా పైన స్ప్రే చేసే మందులకు వచ్చి చాలా తగ్గుతుందండి.
ఆయిల్ ఫామ్ వేసాం, అందులో పత్తి వేసాం అంతర పంటలుగా. సోలార్ లైట్ ట్రాప్స్ పెట్టాం డెల్టా వాళ్ళవి, చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అందరు రైతుల మీద మా అందరూ చాలాసార్లు మందులు కొట్టారు, మేమైతే ఒకేసారి కొట్టాం. ఈ ట్రాప్స్ వల్ల డెల్టా వాళ్ళ వాటి వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. రైతులు అందరూ మూకుమ్మడిగా అనుకొని అందరూ పెట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుందని మేము సలహా ఇస్తున్నాం తోటి రైతులకి. అందరూ మంచిగా పెట్టుకోవాలి, ఈ రసాయనాలు తగ్గియాలని మా ఆలోచన. మేము కూడా చాలా వరకు రసాయనాలే తగ్గించి జీవామృతం అవి ఇవి అన్నీ మేము ఆయిల్ ఫామ్కి ఇస్తున్నాం.
గతంలో మీరు ఎంత ఈ పైన ఉన్న అంటే ఈ స్ప్రేలకు ఎంత ఖర్చు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఖర్చు తగ్గిందంటారు?
ఇప్పుడు ఇప్పటికి పక్కా పొలం వాళ్ళు వచ్చేసి 3 సార్లు కొట్టున్నారు సార్. 3 సార్లు వచ్చేసి ఎకరానికి వచ్చేసి కనీసం సింపుల్గా వచ్చేసి ఒక 500 రూపాయలు ఖర్చు పెట్టుంటారండి. 4 ఎకరాలంటే 4 5 2,000 రూపాయలు ఖర్చు పెట్టినట్టండి. అటువంటి మరి మాకైతే 2 సార్లుగా తగ్గాయి, 4,000 తగ్గాయి. ఇది ఒక్కసారి కనుక కొనుక్కుంటే కనీసం ఒక 15-20 సంవత్సరాల పాటు పనిచేస్తుందండి. మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉండదు. ఏదన్నా ఎప్పుడన్నా ఇదైంది అంటే ఒక బల్బే ఇదవుద్ది, బల్బు కూడా పోయిద్దనే అని అసలు నేను ఊహించట్లేదు. అంత గొప్పగా పనిచేస్తుందండి. డెల్టా థింగ్స్ వారికి వచ్చేసి మేము చాలా రైతు వారిగా నేను ముందుగా చాలా చాలా రుణపడి ఉన్నట్లండి. అంత ప్రయోజనకారిగా ఉందండి ఈ light trap, solar light trap.
ఈ సోలార్ లైట్ ట్రాప్ చూసుకుంటే అయితే ఎంతో ఉపయోగం అని చెప్పేసి కూడా రైతు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా చూసుకుంటే అయితే ఈ పంట పొలాలకి, చేతికొచ్చిన పంట పొలాలకు కూడా ఈ స్ప్రేల ద్వారా కూడా ఎంతో ఖర్చు పెట్టే వాళ్ళమని, అయినా సరే పంట వచ్చే సమయానికి కూడా ఈ కీటకాల వల్ల కూడా అనేక ఇబ్బందులు పడేవాళ్ళని చెప్పేసి రైతు కూడా చెప్తున్న పరిస్థితులు. ఈ Delta Things Private Limited company ద్వారా కూడా ఈ పరికరం కూడా ఎంతో ఉపయోగంగా ఉంది అని చెప్పేసి రైతు కూడా చెప్తున్న పరిస్థితి. ఇది కెమెరామెన్ గణేష్తో రామకృష్ణ, బసవాపురం వద్ద నుంచి.